అందరికీ నమస్కారం. నేను మీ రత్నం. ఈరోజు కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గం ఓర్వకల్లు ఎస్సీ బాలుర హాస్టల్లో ఫుడ్ పాయిజన్తో ఇరవై మంది అస్వస్థతకు గురైపోయి నానా ఇబ్బందులు పడ్డా అక్కడ ఉన్నటువంటి వార్డెన్ మీద ఇంతవరకు చర్యలు తీసుకోలేదంటే ఎంత అమానుషమైనటువంటి ఘటన. అంటే ప్రభుత్వ అధికారి అయ్యుండి పిల్లల పట్ల అశ్రద్ధతో ఉండి ఎవరో బయట వ్యక్తుల్ని అక్కడ నివాసం ఉండేలా చేసి ఆ బయట వ్యక్తులు విద్యార్థులపైన చేసుకోవటం, ఇష్టానుసారంగా కొట్టడం, వారికి అవసరమైనటువంటి ధూమపానానికి సంబంధించి అవి ఆ పిల్లల చేత మోయించుకోవటం, ఆ సరౌండింగ్లో తాగి ఆ బాటిల్ అక్కడ పడేయటం, ఇలాంటివి బయట వ్యక్తులు చేస్తున్నప్పుడు one of the responsibility person ఎవరండి? హాస్టల్ వార్డెన్ కదా. ఆ హాస్టల్ వార్డెను పిల్లల్ని కాచి కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది కదా. ఇంతవరకు జిల్లా వెల్ఫేర్ అధికారిని రాధికా గారు అక్కడికి వచ్చారు. మరి వారిపైన ఏం చర్యలు తీసుకున్నారు? ఆర్డీఓ గారు వచ్చారు, ఓర్వకల్లు ఎంఆర్ఓ గారు వచ్చారు. ప్రభుత్వ దృష్టికి ఇది తీసుకువెళ్ళి తనపైన చర్య తీసుకోవాలి కదా. ఇంతవరకు కూడా అది లేదు, ఎటువంటి చర్యలు తీసుకోలేదు. హాస్టల్ అనేవి ఏంటి ఎంత దరిద్రంగా తయారవుతున్నాయి అని అంటే మచ్చుకకు చెప్తాను వినండి. ఆ హాస్టల్ ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టళ్ళు ఎంత దరిద్రంగా ఉంటున్నాయనంటే అక్కడ విద్యార్థులు తిరగలేని పరిస్థితులు ఉన్నా కానీ తప్పనిసరిగా గతి లేక, గత్యంతరం లేక అక్కడ ఉండి ఆ పిల్లలు చదువుకుంటున్నారే తప్ప వేరే ఏం లేదు. వాళ్ళ స్థితిగతులు, ఆర్థిక స్తోమత, పరిపక్వత సరిగ్గా లేక వారు ఆ హాస్టల్లో చదువుకుంటున్నారే కానీ ఇంత దరిద్రమైన హాస్టల్లో చూడండి ఎంత చండాలంగా ఉన్నాయో. మీకు కొన్ని విజువల్స్ చూపిస్తున్నాను ఇప్పుడు, అవి చూడండి. ఇది మాచర్ల, పల్నాడు జిల్లా మాచర్లకు సంబంధించినటువంటి ఒక ఎస్సీ హాస్టల్. ఈ హాస్టల్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చూడండి. పిల్లలు స్నానాలు చేసే ఏరియా ఏ విధంగా ఉంది, భోజనం చేసే ఏరియా ఏ విధంగా ఉంది, ఆ పిల్లలు ఎలాంటి ఫుడ్ తింటున్నారు అనేది మీరు చూడండి కళ్ళారా. ఇలాంటివన్నీ దగ్గరుండి చూసుకోవాల్సింది ఎవరండి? హాస్టల్ వార్డెన్ కదా. మరి ఇలాంటి నాణ్యమైనటువంటి ఫుడ్ పెట్టాలి, తీసుకుంటున్నారు కదా ప్రభుత్వం నుంచి. మరి అలాంటివి పెట్టడానికి ఏమైంది? సరిగ్గా ఉండదు. పదిహేను మంది ఒక్క చోట ఉంటే, ఒకే రూమ్లో పదిహేను మంది ఉంటే ఆ పదిహేను మంది ఉన్న చోట ఒక్కటే ఫ్యాను తిరిగేది. రూములు మొత్తం అంతే ఉన్నాయి, ఒక్క ఫ్యాను పదిహేను మంది ఒక చోట పడుకుంటుంటే. ఇలాంటి చర్యలు మీరు తీసుకుంటున్నారు పిల్లలపైన, ఏం లేదు.
గబ్బిలాలు వస్తున్నాయంట రూమ్లోకి. చూడండి ఎంత దారుణంగా ఉంది అక్కడ పరిస్థితి. ఆ వెంటిలేషన్ కిటికీకి వెంటిలేషన్కి అక్కడ జాలి కొట్టేస్తే మస్కిటో జాలి ఇలాంటివి రావు కదా. ఆ జాగ్రత్తలు ఏమీ తీసుకోవట్లేదు. పిల్లలు మాత్రం నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దయచేసి ఫుడ్ కమిషనర్ గారు ఈ విషయాన్ని తమ దృష్టికి మా ఛానల్ ద్వారా తీసుకువెళ్తున్నాము. మీరు ఒకసారి విజిట్ చేయండి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మీరు గమనించండి. గమనించి వారికి అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మీరు న్యాయం చేయండి. ఎందుకంటే మీకోసం ఎదురు చూస్తున్నారు, వారు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దయచేసి మీరు ఒకసారి విజిట్ చేయాలని మా ఛానల్ తరఫున మీకు తెలియజేస్తున్నామండి. Thank you, thank you very much.